హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఢిల్లీ యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక సంఘటన చూసిన తర్వాత నిజంగా మనుషుల్లో మానవత్వం లేదేమో అనిపిస్తుంది. ప్రభుత్వాల దగ్గర కొట్లాడి ప్రభుత్వాలతో ఫైట్ చేసి రిజర్వేషన్లు తీసుకొచ్చి విద్యార్థులకు ప్రత్యేకమైన రిజర్వేషన్లు, ఉద్యోగాలు చేసేవారికి రిజర్వేషన్లు, ఉద్యోగం పొందడానికి రిజర్వేషన్లు, ఇలా అనేక రిజర్వేషన్లతో ప్రభుత్వం ప్రజల్ని ఆదుకుంటుంది. ఆ రిజర్వేషన్ కావాలని ఒకప్పుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉంది. ఆయన రిజర్వేషన్ల కోసం కొట్లాడారు. అదే రిజర్వేషన్లు ఎన్ని సందర్భాల్లో తప్పుగా ఉపయోగించబడుతున్నాయో మీ అందరికీ తెలుసు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ రిజర్వేషన్ల వలన ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమస్య వచ్చే ఉంటుంది. ఈ ఢిల్లీ యూనివర్సిటీలో జరిగినటువంటి అత్యంత అమానుషమైన ఘటన, అమానవీయమైన ఘటన. ఇప్పుడు యూజీసీ తీసుకొచ్చినటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో వాటికి మద్దతుగా కొంతమంది నిరసనలు తెలియజేస్తుంటే వ్యతిరేకంగా కొంతమంది నిరసనలు తెలియజేస్తున్నారు. వ్యతిరేకంగా నిరసన తెలియజేసేది ఎవరంటే అగ్రకులాలకు చెందినటువంటి విద్యార్థులు, మద్దతుగా నిరసన తెలియజేసేది దళిత విద్యార్థులు. అయితే ఇలా దళిత విద్యార్థులు మద్దతు తెలియజేస్తున్నప్పుడు ఒక జర్నలిస్ట్ వెళ్ళి అక్కడ కవరేజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. సాధారణంగా జర్నలిస్టులు అంటే ఏం చేస్తారు? ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరుగుతుందనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళ అభిప్రాయాన్ని సేకరిస్తారు. వాళ్ళు వేరే భాషలో మాట్లాడితే ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో ట్రాన్స్లేట్ చెప్తారు, ఆ ప్రాంతీయ భాషను బట్టి. అదే కదా ఏ జర్నలిస్ట్ ఏం చేయగలిగేది. అయితే Ruchi Tiwari అనే ఒక మహిళా జర్నలిస్ట్, ఇండిపెండెంట్ జర్నలిస్ట్, ఆవిడ యూట్యూబ్ ఛానల్ ఉంది. తను అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వెళ్ళారు. అక్కడ ఆల్రెడీ నవీన్ అనే ఒక వ్యక్తి, దళిత జర్నలిస్ట్, ఆ దళిత విద్యార్థుల్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు. ఈమె వచ్చింది. ఈమె రాగానే ఈ నవీన్ అనే వ్యక్తి ఆ విద్యార్థులకి చెప్పడం మొదలుపెట్టాడు. ఆమె వచ్చింది, కవరేజ్ ఇస్తుందట, కవర్ చేస్తుందట, ఆమె ఫలానా వర్గానికి చెందిన వ్యక్తి, ఆమె మన దగ్గర ఎలా కవరేజ్ ఇస్తుంది, మనం అందరం ఖచ్చితంగా ప్రతిఘటించాలి అనేటువంటి సంకేతాలు ఇచ్చాడు. అతనే దగ్గరికి వచ్చి మీ పేరేంటి అని అడిగాడు. రుచి అని చెప్పింది. కాదు కాదు, పూర్తి పేరేంటి అని అడిగాడు. Ruchi Tiwari అని చెప్పింది. మీ కులం ఏంటని అడిగాడు. కులంతో సంబంధం ఏముంది అడిగితే బ్రాహ్మణ్. తివారీలు అంటే బ్రాహ్మిన్స్ ఉంటారు అటు నార్త్ ఇండియా వైపు. తెలియగానే ఒక 500 మంది సమూహం, విద్యార్థులు కాదు వాళ్ళు, విద్యార్థి దశను దాటిపోయారు వాళ్ళు, చదువుకున్నటువంటి వివేకం వారి మెదళ్ళలో లేదు. ఇక ఆ జర్నలిస్ట్ మీద దాడి చేయడం మొదలుపెట్టారు. ఎంతలా అంటే అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు, గర్ల్స్ కూడా ఆమె బట్టలు చించేస్తూ, ఆమెను నగ్నంగా ఊరేగిస్తామని బెదిరింపులు చేస్తూ, ఈరోజు నీ పని అయిపోయింది, నిన్ను చెక్కేస్తామని మాట్లాడుతూ కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేశారు. అక్కడున్న పోలీసులు కూడా వాళ్ళు తతంగం చూస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది అసలు? ఇప్పుడు ఆమె బ్రాహ్మణ్ అయితే ఆమె వల్ల దళితులు ఎవరైనా ఇబ్బంది పడ్డారా? పడలేదు కదా. దళితుల వల్ల బ్రాహ్మణులు ఇబ్బంది పడ్డారా? లేదు కదా.
ఎందుకు ఈ వివాదం ఇప్పుడు? కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిపోయినటువంటి చరిత్ర అది. ఎప్పుడో బ్రాహ్మిన్స్ దళితులను అంటరాని వారిగా చూశారంట. ఈరోజు బ్రాహ్మిన్సే సమాజంలో అంటరాని వారు అయిపోయారు. బ్రాహ్మిన్స్ని చూస్తే శత్రువులను చూసినట్టు చూస్తున్నారు. ఈవెన్ మనం ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని లేదా అనుమానితుడు మన ప్రాంతంలో ఎవడైనా ఉంటే వాడిని ఎలా చూస్తామో బ్రాహ్మిన్స్ వెళ్తుంటే అలా చూస్తుంది ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమాజం. ఈవెన్ హిందువులే అనేక మంది బ్రాహ్మిన్స్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఒకప్పుడు బ్రాహ్మిన్స్ ఇబ్బంది పెట్టారంట, ఒకప్పుడు టార్చర్ చేశారట. అంటే ఈ రకమైనటువంటి వార్తలు సంచలనం చేస్తూ ఉంటాయి బ్రాహ్మిన్స్ గురించి. అది జరిగిపోయింది, ఓకే. అయినా మీకు బ్రాహ్మిన్స్ మీద ఏదైనా పగుంటే కోర్టులు, చట్టాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థల ద్వారా తేల్చుకోండి. ఒక మహిళా జర్నలిస్టు కవరేజ్ ఇవ్వటానికి వస్తే ఆమె మీద దాడి చేస్తారా? ఇదేనా మీకు చదువు నేర్పించింది? ఇదేనా మీరు నేర్చుకున్న చదువు? ఆ ఢిల్లీ యూనివర్సిటీలో మీ ఉపాధ్యాయులు నేర్పుతుంది ఇదేనా? ఆర్ట్స్ క్యాంపస్ అంటది ఢిల్లీ యూనివర్సిటీలో, నార్త్ క్యాంపస్ ఆర్ట్స్ ఫ్యాకల్టీ అంట. వాళ్ళు ఏం చదువు నేర్చుకుంటున్నారు? కవరేజ్ ఇవ్వటానికి వచ్చిన మహిళా జర్నలిస్ట్ మీద దాడి చేస్తారా? పైగా ఆమెని నగ్నంగా ఊరేగిస్తారట. ఆమె బట్టలు చించారు, గర్ల్స్ వెళ్ళి గొంతు పిసుకుతున్నారు ఆమెని. గొంతు పిసికి చెవిలో చెబుతున్నారంట, ఈరోజు నిన్ను అత్యాచారం చేయిస్తాము అని. ఆడవాళ్ళు ఒక ఆడ మనిషిని పట్టుకొని నిన్ను అత్యాచారం చేయిస్తాం మా ఫ్రెండ్స్తో అంటున్నారంటే ఇంతకంటే దరిద్రమైన సంఘటన మన దేశంలో మేబీ జరిగి ఉండదు. మగపిల్లలు ఒకవేళ ఎవడైనా బుద్ధి లేని వెధవలు ఆ అమ్మాయి మీద దాడికి ప్రయత్నిస్తే అక్కడున్న గర్ల్స్ ఆపాలి, చాటి మహిళ అని. ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ అమ్మాయిలు అలా అంత దారుణానికి పాల్పడ్డారు. పైగా ఆ యూనివర్సిటీలో ఆ ఉన్నటువంటి ఆ యూనివర్సిటీ విద్యార్థులను ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి నవీన్ అనే దళిత జర్నలిస్టు, అతను తప్ప ఇంకెవడు ఇంటర్వ్యూ చేయకూడదా? అతను తప్ప ఇంకెవడు కవరేజ్ ఇవ్వకూడదా? ఆమె యూట్యూబరు, ఇండిపెండెంట్ జర్నలిస్ట్, ఒక మహిళ జర్నలిస్టుగా జీవితాన్ని లాగ్గలుగుతుందంటే సాధారణమైన విషయం, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని. మరి అలాంటి వ్యక్తిని టార్గెట్ చేసినటువంటి ఈ దళిత జర్నలిస్ట్ అంట, ప్రతిసారి దళిత అనే కార్డు వాడాలంటేనే చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. అసలు రిజర్వేషన్లు ఏంటంటే ఈ దేశంలో రిజర్వేషన్లు దేనికి? రిజర్వేషన్లు తీసేస్తే దరిద్రం పోతుంది నాకు తెలిసినంత వరకు. టాలెంట్ ఉన్నవాడికి ఇవ్వండి, రిజర్వేషన్ దేనికి? ఇప్పుడు రిజర్వేషన్ క్యాండిడేట్కి 70 మార్కులు వచ్చాయి, రిజర్వేషన్ లేనోడికి 70 మార్కులు వచ్చాయి. ఉద్యోగం ఎవరికి ఇవ్వాలి? మళ్ళీ వాళ్ళిద్దరికి పోటీ పెట్టండి, ఎవరికి మంచి మార్కులు వస్తే వాడికి ఇవ్వండి. ఈ రిజర్వేషన్ ఉన్నోడికి 60 వచ్చినా, రిజర్వేషన్ లేనోడికి 70 వచ్చినా ఉద్యోగం రిజర్వేషన్ ఉన్నోడికి పోతుంది. మరి టాలెంట్ ఉన్నోడి పరిస్థితి ఏంటి? ఇక్కడ రిజర్వేషన్లు తీసేసి టాలెంట్ పరంగా ఉద్యోగాలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి. టాలెంట్ ఉన్నవాడికి సీట్లు ఇవ్వడం స్టార్ట్ చేయాలి. టాలెంట్ ఉన్నోడికి గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వాలి. రిజర్వేషన్లు ఎంత వృధా చేస్తున్నారని మనందరికీ తెలుసు. దీని మీద మళ్ళీ ఇంకొక యుద్ధం స్టార్ట్ అయింది.
రిజర్వేషన్లని తప్పు పడతావా నువ్వు అని, దళితులను తప్పు పడతావా? నేను దళితులను తప్పు పట్టట్లేదండి. దళితుల్లో కొంతమంది తప్పుగా ఈ రిజర్వేషన్లు అనే అంశాన్ని వాడుకుంటున్న వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు దళితుల్లో, మైనారిటీ వర్గాల్లో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. మన దేశంలో మైనారిటీలు అంటే ఏంటి? తక్కువ జనాభా ఉన్నటువంటి వ్యక్తులు లేదా వెనకబడినటువంటి వర్గాల వాళ్ళు, ఆర్థికంగా బలంగా లేనటువంటి వ్యక్తులు. వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ని ఎంతవరకు సక్రమమైనటువంటి దారిలో ఉపయోగిస్తున్నారండి? ఈరోజు దళితులు ఉన్నటువంటి క్యాంపస్లోకి లేదా దళిత స్టూడెంట్స్ ఉన్నటువంటి క్యాంపస్ దగ్గరికి ఒక బ్రాహ్మణ్ అమ్మాయి వెళ్ళి ఇంటర్వ్యూ చేయకూడదా? ఈ కులాలు ఏంటండి నాకు అర్థం కాదు. ఇంకా ఈ కుల వ్యవస్థని రూపుమాపకపోతే ఎలా? ఒకప్పుడు ఈ దేశంలో దళితులు దాడి చేయబడ్డారు, దళితులు అణిచివేయబడ్డారు అని చదువుకున్నాం మనం, విన్నాం, కొన్ని వార్తల్లో కూడా చదివాం. కారంచేడు ఇన్సిడెంట్ కానీ, లేదా గుంటూరు దగ్గర ఇంకేదో ఊర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఇవన్నీ కూడా చూస్తే దళితులను అణిచివేయబడ్డారు, దళితుల మీద దాడి జరిగింది. ఇప్పుడు కొంతమంది దళితులు, అందరు కాదండి, మన తెలుగు స్టేట్స్లో అంత ఇబ్బంది ఉండదు, కానీ అటువైపు నార్త్ స్టేట్స్ వైపు వెళ్ళినప్పుడు దళితులు అగ్రవర్ణాల మీద దాడి చేసి చంపేస్తున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఏంటండి ఇది? మైనారిటీలు అని చెప్పుకుంటున్నాం. జేఎన్యూ యూనివర్సిటీలో మైనారిటీలుగా ఉన్నటువంటి ముస్లిం స్టూడెంట్స్ బ్రాహ్మణ స్టూడెంట్స్ని కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు, గోడల మీద రాస్తున్నారు బ్రాహ్మిన్స్ని హతం చేస్తాం కథం చేస్తామని. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కొంతమంది ఏం పెడతారంటే పాలించేది బీజేపీ, హిందూ పార్టీ, కానీ హిందువులకు అన్యాయం జరుగుతుంది అని మాట్లాడి కామెంట్స్ పెడతా ఉన్నారు. పాలించేది బీజేపీ అయినప్పుడు, హిందూ పార్టీ అయినప్పుడు హిందువులకు సపోర్ట్ చేస్తే మిగిలిన వాళ్ళ ఓట్లు పోతాయని వీళ్ళు హిందువులకు సపోర్ట్ చేయడం మానేశారు. పేరుకు మాత్రమే హిందువులు. అలానే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ రిజర్వేషన్ల వాళ్ళని లేదంటే రిజర్వేషన్లు పొందుతున్నటువంటి వ్యక్తుల్ని ఏమన్నంటే వాళ్ళ ఓట్లు పడవేమో అని ఇంటికి ఒక పార్టీ పుట్టుకొచ్చిన నేపథ్యంలో రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. బ్రాహ్మిన్స్ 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 అంటున్నారు కదా, నేను కూడా కొన్ని పుస్తకాల్లో చదివాను, బ్రాహ్మిన్స్ దళితులపైన లేదంటే శూద్రులపైన అంటరాని వారుగా ముద్ర వేసి మంచినీళ్ళు కూడా తాగనిచ్చేవాళ్ళు కాదని, బావిలో నీళ్లు తాగితే చంపేసేవారని, వాళ్ళ ఆడవాళ్ళని కన్నెత్తి చూడటానికి లేదని, అరికాలు చూసినా కానీ క్షమించేవారు కాదని, ఇట్లాంటి అంశాలు కొన్ని మనం చదువుకున్నాం. కానీ కాలం మారిన తర్వాత ఈ 30-40 సంవత్సరాల్లో ఎంతమంది బ్రాహ్మణ ముఖ్యమంత్రులు వచ్చారండి మన దేశంలో? ఎంతమంది బ్రాహ్మణ ప్రధానమంత్రులు వచ్చారు? ఉప ప్రధాని కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మన రాష్ట్రాల్లో మన దేశంలో ఎక్కడైనా జరిగిందా చరిత్రలో? బ్రాహ్మిన్స్ ఒకప్పుడు నిజంగా అరాచకాలు చేసి ఉండొచ్చు మేబీ, లేదా చరిత్రను ఎవడైనా వక్రీకరించి రాసి ఉండొచ్చు, వాళ్ళు ఏదో దేవుడు బిడ్డలని, దేవుని పుత్రులే. అసలు మంత్రోచ్చారణ చేయడం వచ్చిన వాడే, వేదాలను పఠించిన వాడే బ్రాహ్మణుడు. వృత్తిని బట్టి కులం ఉంది ఇక్కడ. ఇప్పుడు బీజేపీ పార్టీ దళితులకి వేద పఠనం చేసేటువంటి క్లాసులు కాలేజీలు పెట్టి ట్రైనింగ్ ఇస్తా ఉన్నారంట. మరి మార్పు వచ్చినట్టే కదా. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను ప్రచారం చేయడానికి చెప్పండి, అంతేగాని కులాలు మతాలు అనే వాటిని తీసుకొచ్చి దేశంలో ఇంకా అల్లకల్లోలం సృష్టించాలని ప్రయత్నం చేసే వ్యక్తులు లేదా విద్యార్థులు ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులంతా కూడా కులాన్ని రూపుమాపాల్సినటువంటి వ్యక్తులు. వాళ్లే కుల గొడవలు పెడితే వినడానికి చాలా దరిద్రంగా ఉంటుంది, చాలా బాగోదు, అసహ్యంగా ఉంటుంది. ఇకనైనా విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తును మార్చాల్సినటువంటి వ్యక్తులు దేశ భవిష్యత్తు మీదే దెబ్బ కొడుతున్నారంటే ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఒక్కసారి ప్రభుత్వాలు కూడా దీని మీద ఆరా తీయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వాళ్ళ మీద అయితే 306, 304 లాంటి సెక్షన్లు అయ్యో నమోదయ్యాయి, FIR అయ్యిందంట. కానీ ఎంతవరకు న్యాయం జరుగుతుంది Ruchi Tiwari కి అనేది పెద్ద ప్రశ్న. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? Ruchi Tiwari ఇన్సిడెంట్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసేటువంటి సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి అది మాకు బూస్టింగ్ లాగా ఉపయోగపడుతుంది. అలానే ఇన్ఫర్మేషన్ బాగుంది, నచ్చింది అనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.